శ్రీకాళహస్తిలో ఏరియా హాస్పిటల్ డెవలప్మెంట్ కమిటీ chairman Srikalahasti శాసనసభ్యులు బొజ్జల సుధీర్ రెడ్డి ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించి హాస్పిటల్ నందు ఏర్పాటు చేయవలసిన వస్తువులు మరియు ప్రజలకు మెరుగైన వైద్యం అందించడానికి కావలసిన మౌలిక వసతులపై చర్చించి దాతలు మరియు ప్రభుత్వ సహకారంతో కార్పొరేట్ స్థాయిలో హాస్పిటల్ను అభివృద్ధి చేయడానికి కృషి చేస్తామని తెలిపారు. సమావేశంలో సభ్యులు వినయ్ కుమార్, సుమతి, రమేష్ బాబు, కుమార్ మరియు హాస్పిటల్ సిబ్బంది పాల్గొన్నారు.
అక్కడ పక్కన స్టాక్ రూమ్ కూడా ఉంది సార్. స్టాక్ రూమ్ కూడా అది ఇంకా కావాలండి సార్.
వీడు గెట్టోడు పడ్డలు కంప్యూటర్ రాసిందా? ఏం కాదు తల్లి, యూపీఎస్ ఉందా? పని చేయట్లేదు. సో బ్యాటరీస్ మార్చాలి. మారిస్తే మీకు సిస్టమ్ అంతా ఉంది. ఇమీడియట్ ఈరోజు మార్పించండి. ఎక్స్రే అది పెట్టారా? దాంట్లో పెట్టుందా? ఇక్కడైతే ఇమీడియట్గా రేపటి లోపల మార్చేస్తాను. ఫ్రిడ్జ్ అది ఉందా ఇక్కడ? Cold storage.
కోడి ఈ పక్కన ఉన్నాయి sir.
And I want to know, so you want to do declaration. వచ్చిన వెంటనే కంప్యూటర్ ఎక్కించుకొని చెక్ ఆన్ ఆల్ ఏసీస్ ఒకసారి అన్ని. So with your good name అమ్మా? Good, thank you for your advice. Within a week will get computer. Okay, computer చేపిస్తాను రేపు సాయంత్రం, ఎల్లుండి సాయంత్రం. నీ పేరు తల్లి? సునీతమ్మా, thank you. Me batteries రేపు లోపల రిపేర్ చేపిస్తాను. ఆ తర్వాత ఇమీడియట్ ఇక్కడ కూడా మెష్ అది కొట్టిస్తాను మీ అన్నిటి కూడా కంపల్సరీ. దీంతో పాటు ఇంకా ఎక్విప్మెంట్స్ ఏమైనా కావాలా అదర్ then మనకి థైరాయిడ్ అన్నావు కదా, 20 ల్యాక్స్ వరకు అవుతుంది. అది చూద్దాం ఎంత. ఇది ప్రాపర్గా మీరు డిస్పోజబుల్ అంతా వాడుతున్నారా? బయోమెడికల్ వేస్ట్ డిస్పోజబుల్. ఇక్కడ లైట్స్ అన్ని నీట్గానే ఉన్నాయా? హ్యాపీయా? ఓకే.
అడిగాడు, మేము చేసాం. మీరు మాకు వ్యక్తిగతంగా నాకేం చేయలేరు, కాకపోతే మీ అందరూ అన్న అభిమానాన్ని మా బొజ్జల కుటుంబమే చూపించాలి. మా రిక్తాని మా సుధీర్ ఎప్పుడు మీరు అంతా గుండెలో పెట్టి చూసుకోవాలి. అది ఒకటే మా కోరిక. భవిష్యత్తులో అవకాశం ఉన్నప్పుడల్లా నాకు ఎంత అవకాశం ఉంటే అంతవరకు చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. మీరు మాత్రం బొజ్జల గారి కుటుంబాన్ని గుండెలో పెట్టుకుని చూసుకోండి. అది మాత్రం మీ అందరికీ.
మన బొజ్జల సుధీర్ రెడ్డి అని నేను చైర్మన్ ఉంటాను ఇక్కడ. రెండోది వచ్చేసి గురుమూర్తి గారు, ఎంపీ గారు, వాళ్ళకు మెంబర్గా ఉంటారు. భానుప్రకాష్ ఆర్డీఓ గారు ఒక మెంబర్గా ఉంటారు. శివరామరెడ్డి గారు, ఈఈ గారు, ఏపీఎంఎస్డిసి తిరుపతి వాళ్ళ మెంబర్గా ఉంటారు. దాని తర్వాత సంజీవ్ కుమార్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు, వాళ్ళు మెంబర్గా ఉంటారు. దాని తర్వాత కె శంకర్ ప్రసాద్ రెడ్డి గారు, ఈయన మెయిన్ మెంబర్గా ఉంటారు. దాని తర్వాత శ్రీనివాస్ రెడ్డి గారు, డిప్యూటీ డిఎంహెచ్ఓ తిరుపతి మెంబర్గా ఉంటారు. తర్వాత మునికుమార్ దగ్గర నుంచి వాళ్ళు సోషల్ వర్కర్ శ్రీకాళహస్తి మునికుమార్ గారు వన్ ఆఫ్ the మెంబర్గా ఉంటారు. తర్వాత రమేష్ బాబు గారు, వారు కూడా ఒక మెంబర్గా ఉంటారు. తర్వాత వినయ్ కుమార్ గారు, వారు కూడా ఒక మెంబర్గా ఉంటారు. అట్లనే ఏ సుమతి గారు టౌన్ నుంచి వారు కూడా మెంబర్గా ఉంటారు. దీంట్లో తెలుగుదేశం పార్టీ నుంచి ఇద్దరు పెట్టాం. అట్నే జనసేన నుంచి ఒకరు, బీజేపీ నుంచి ఒకరు పెట్టాం. సో వీళ్ళందరూ కూడా మనం కూటమిలో ఉన్నాం కాబట్టి బ్రహ్మాండంగా కలిసి పనిచేసుకుంటారని డెఫినెట్గా వచ్చే రోజుల్లో మంచి మార్పు అనేది మీరు టెంపుల్లో చూడబోతున్నారు. ఒకసారి టెంపుల్లో ఒకసారి మీరు కూడా రిక్వెస్ట్ చేస్తున్నారంటే బిఫోర్ ఆఫ్టర్.
Hospital sir.
క్షమించండి. అంటే రోజు అటు ఇటు తిరుగుతున్నాం కాబట్టి రోజు రోజు కూడా డెవలప్ చేస్తున్నాం కదా. ఎందుకంటే నిన్న గుడివాడ పోయాం, ఇది కూడా టెంపులే. సో అది గుడివాడ పోయి అక్కడ మాడాం కాబట్టి దీనిలో టెంపుల్ వచ్చింది. ఇది కూడా గుడే కాబట్టి డెఫినెట్గా మీ స్పెసిఫిక్గా కోరేది ఒకటి, అన్నీ కూడా రికార్డ్ చేసుకోండి. బిఫోర్ ఆఫ్టర్ మిమ్మల్ని వేయాలని కోరుకుంటున్నాను. ముందు పెట్టి.